హలో ఎవ్రీవన్, శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడని అందరికీ తెలుసు. కానీ ఆయన యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు సమస్త సృష్టి ఒక్క క్షణంలో ఆగిపోయిందని మీకు తెలుసా? దాని వెనకాలన్న స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టి కొనసాగుతున్నది. బ్రహ్మదేవుడు కొత్త ప్రపంచాలను సృష్టిస్తూ ఉన్నాడు. దేవతలు తమ తమ కర్తవ్యాలు నిర్వర్తిస్తున్నారు. కానీ ఒక్కరోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆ నిద్ర సాధారణమైనది కాదు, అది మహాయోగ నిద్ర. ఆ క్షణంలోనే కాలచక్రం ఆగిపోయింది. బ్రహ్మ సృష్టి చేయలేకపోయాడు. దేవతలు శక్తి లేకుండా నిలిచిపోయారు. అందరి మనసులో ఒక ప్రశ్న, ఏం జరుగుతోంది అని. విష్ణుమూర్తి శరీరంలో ప్రవేశించే శక్తి, ప్రాణశక్తి మొత్తం విశ్రాంతి తీసుకుంది. ఆ శక్తి లేకపోతే ప్రశ ప్రపంచం నడవదు. యోగ నిద్ర అంటే ఆయన సమస్త సృష్టిని తనలో లయింపజేసే స్థితి. అదే సమయం బ్రహ్మ, శివుడు కలిసి ఆయన వద్దకు వచ్చి ప్రార్థించారు. ప్రభు, మీరు మెలకువలోకి రాకపోతే సృష్టి నశిస్తుంది. విష్ణుమూర్తి కళ్ళు తెరిచిన క్షణంలోనే కాలచక్రం తిరిగి నడక మొదలుపెట్టింది. ఆ నిద్ర ఒక యుగాంతం లాంటిది. ప్రతి సృష్టి చక్రం ముగియడానికి ముందు విష్ణుమూర్తి యోగ నిద్రలో వెళ్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆ యోగ నిద్రలోనే కొన్ని కొత్త సృష్టి రూపకల్పన జరుగుతుంది. ఇది మనకు ఒక గాఢమైన సత్యాన్ని చెబుతుంది.